హాయ్, హలో, నమస్తే, నేను మీ రాకీ భాయ్. ఏంది వీడు మళ్ళీ వచ్చిండు అనుకుంటురా? ఏం లేదు, యాక్చువల్గా మాకు పాత మనిషి, ఓకే, మా గురువు గారు rakesh master గారి మూడో భార్య అయినటువంటి లక్ష్మమ్మ గారితో మళ్ళీ ఒక చిన్న ముచ్చట ఆడడానికి చాలా రోజుల తర్వాత ఆమె అసలు ఏమైపోయింది, ఎటు వెళ్ళిపోయిందో కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే rakesh master చనిపోయినప్పటి నుంచి కరెక్ట్గా సంవత్సరం అయిపోతుంది, అసలు ఎక్కడ కనబడట్లేదు, ఏమైంది, అసలు ఎటు వెళ్ళింది అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఈ మధ్య మళ్ళీ లక్ష్మమ్మ గారు మళ్ళీ హైదరాబాద్లోనే ఉన్నారు, మళ్ళీ సినిమా షూటింగ్లకు పోయారంటే వెళ్తున్నారు అని చెప్పి తెలిసి నేను మళ్ళీ లక్ష్మమ్మ గారికి కాల్ చేయడం జరిగింది. సో ఆవిడ మనకు కాంటాక్ట్లోకి రావడం జరిగింది. సో ఇవాళ మన స్టూడియోకి పిలిచి సో లక్ష్మమ్మ గారి అసలు ఏమైంది, ఎందుకు ఇన్ని రోజులు ఏమైపోయారో ఒక ఆమె మాటల్లోనే ఒకసారి మనం తెలుసుకుందాం. నమస్తే ఏ అత్త.
నమస్తే అల్లుడు గారు. అల్లుడు గారు
యాక్చువల్గా ఏంటంటే లక్ష్మమ్మ గారు నేను కలిసి ఆంధ్ర అత్త తెలంగాణ అల్లుడు అని ఒక చిన్న వెబ్ సిరీస్ లాంటిది చేసాం, బాగా రెస్పాన్స్ వచ్చింది.
చేశారు.
దాని తర్వాత ఇక కొన్ని కారణాల వల్ల మళ్ళీ కంటిన్యూ చేయలేకపోయినాం. సో ఏమత్తా ఎట్లున్నావు?
ఇంతకీ ఏంటంటే నేను చెప్పేదండి, అత్తని కూతురికి లైన్ వేయటం మానేసి నాకు లైన్ వేసేవాడండి వీడు. నవ్వు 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 అందరూనండి.
ఇది చూడు మరీ టూ మచ్ ఇది. అమ్మా ఇది నమ్మకండి, ఇది అంత సీన్ లేదు. యాక్చువల్గా కూతురికే లైన్ వేసేవాడిని.
లేదు లేదు వేసేవారు, మీరు వేసేవారు. అత్త నీ కడుపుని ఎలా పుట్టింది అత్త, నువ్వు ఎంత స్మార్ట్ ఉన్నావు అత్త అని నేను అన్నాను. తప్పండి, నా కూతురిని చేసుకుంటే నాకు లైన్ ఎందుకు వేస్తారని అడిగేదానంటే నువ్వే అందంగా ఉన్నావు అండి, ఇంకా ప్రజలందరూ నవ్వు నవ్వు అండి.
మరి నీ బిడ్డ అట్లా, నీ బిడ్డని అట్లా తయారు చేసినావు అంటే ఆ కాన్సెప్ట్కి నీ బిడ్డ అంత లావు అలా ఉండేది అనమాట.
అది అవునండి.
నువ్వు చూస్తేనేమో అమ్మాయిలా ఉండేదానివి, ఆవిడేమో నీకు అత్తలాగా ఉండేది.
తనేమో లావు. అవునండి.
సో అందుకని అలా అన్నాను. సో ఏంది మొత్తానికి మామను పంపించేసినావు పైకి?
ఏమండి మామను పంపించేసాం నా మీద నెపం అయ్యిద్దండి. నేను ఆయన విడిపోయి సంవత్సరం అయింది.
అంతకు ముందే ఆయనకు చని ఆయన చనిపోక ముందే సంవత్సరం అయింది.
అంతకుముందు సంవత్సరం అయింది, సంవత్సరం అయిందండి. సంవత్సరం తర్వాత ఆయన మరి ఆయన చేతులతో ఆయన చేసుకున్నాడండి, మనం అనకూడదు. నేను ఎంత ఏడ్చానండి, వీడియో పెట్టాను చూసారా?
అవును, నాకు కూడా పెట్టావు వీడియో.
మరి మరండి.
మరి అంత ఏడ్చేదానివి మరి సావుకి ఎందుకు రాలే?
సావుకి ఎందుకు రాలేదు అంటే నన్ను మోసం చేశాడండి ఆయన, తప్పు కదా.
ఆహా,
ఒక్క పని మనిషి అన్నాడండి లాస్ట్ కూడా. నేను నేను ఆయన ఎంత ప్రేమించాను, ఒక తండ్రిగా, బిడ్డగా, లవర్గా అన్ని విధాలా ప్రేమించాను.
అయ్యో,
ప్రేమించాక లాస్ట్ నా మీద దొంగతనం లంజితనాలు కట్టి నన్ను గెంటారు. ఏమైందండి సంవత్సరానికి? దేవుడు అనేవాడు ఉన్నాడు, బాబా అనేవాడు ఉన్నాడు. నేను బాబాని నమ్ముతాను, ప్రతి సంవత్సరం షిరిడి వెళ్తాను నేను. మరి అంతే, మనం అనొద్దు, దేవుడే చూసుకోవాలండి అంతే.
దేవుడు చూసుకున్నాడు అంటవా?
అంతే, దేవుడే చూసుకున్నాడు, మరి మనం అనొద్దండి ఎప్పుడు కూడా.
అయ్యయ్యో. కానీ
తర్వాత కూడా చచ్చిపోయాక కూడా నైట్ నా కళ్ళకు వచ్చేసారు. అక్కడ వచ్చేసి చెయ్యి పట్టుకున్నారండి యథార్థం, ఇలాగా ఇలా పట్టుకుని లక్ష్మమ్మ లక్ష్మమ్మ నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టవా అన్నారు.
ఏమని? ఓ అప్పుడు అంటే రోజు అన్నం పెట్టేదానివి కాబట్టి.
అన్నం పెట్టేదాన్ని సంవత్సరం అయిపోయింది, నన్ను అన్నం పెట్టమని ఎందుకు అడుగుతున్నారు అసలు ఆయన? బ్రాహ్మణ్ణి పోయింది, నన్ను లంచ దొంగ అన్నారు, కరువు కరువయ్యారండి.
అంటే అక్కడ అన్నం పెట్టే వాళ్ళు కూడా కరువు అయ్యారు ఆయనకు మళ్ళీ. ఉమ్.
నన్ను అన్నం లేక చంపేశారు లక్ష్మమ్మ, ఆకలి బాధతో చచ్చిపోయాను అన్నారు. అంటే నేను గమ్ములేసి ఏడ్చేసి ముఖం కడుక్కుని అప్పటికప్పుడు వీడియో తీసేసానండి. వీడియో చూస్తే ప్రజలందరూ అన్నారు, నువ్వేమైనా దెయ్యానువా, రెండు గంటలకు ఒంటి గంటన్నరకు వీడియో పెట్టావు, ఏడుతున్నావు, దొంగ యాక్షన్ అన్నారు.
ఎందుకు ఇప్పుడు రోజు పక్కన మీరు ఉండేవాళ్ళు, అతనితోనే పడుకునేవాళ్ళు, అతనితోనే తినేవాళ్ళు కాబట్టి.
అసలు చంటి పిల్లోడికి మళ్ళీ బయట కొంగు పట్టుకునే కిచెన్ రూమ్లో నా వెనకాలే ఉండేవారండి.
ఉమ్, చూసా చూసా నేను చూసా కదా, అన్నం తినిపించేదానివి.
అమ్మ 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 అమ్మ, నా కూతురు అమ్మ అమ్మ అనేది కదండి. ఏ ఉన్నావా చేసావా అనేదండి. మా పిల్ల కొంచెం అహంకారం, కోటీశ్వరరాలు కాబట్టి కోపం కాబట్టి అన్నిందలా ఏ చేసావో వచ్చావో అంటది.
ఉమ్,
లోపల ప్రేమ ఉంటుంది కానీ పైకి అలా మాట్లాడితే నా మనసు ఎంతో బాధపడేది. అలాంటిది ఇప్పుడు లక్షల మంది లక్ష్మమ్మ, ఆయన కూడా లక్ష్మమ్మ లక్ష్మమ్మ ఆయనే బిరుదిచ్చారు కదండి, అమ్మ లక్ష్మమ్మ అనేవారు.
ఉమ్. అవును, అమ్మ అనేవాడు ఫస్ట్. ఉమ్. కానీ అందరు ఏమనుకుంటున్నారంటే లక్ష్మమ్మనే ప్లాన్ చేసి చంపించింది అంటున్నారు.
అయ్యో అంత సీన్ ఉంటే నేను ఇలా ఎందుకు తింటాను, ఎందుకు ఇలా రోడ్డు మీద ఉంటాను, రేషన్ బియ్యం ఎందుకు కొనుక్కు తింటాను, నా లేవులు ఏంటండి, నేను మనిషిని పెట్టి అంత స్తోమత ఉంటే నేను ఆయన అలా చూడను కదా.
ఆ. ఏంది ఇప్పుడు రేషన్ బియ్యం అంటున్నారా మీరు?
మరి రేషన్ బియ్యం అండి ఇరవై కేజీలు కొనుక్కున్నాను. మూడు నెలల వరకు నాకు మళ్ళీ బియ్యం కొనుక్కోకలేదు.
ఆ.
మరి నా దగ్గర డబ్బులు లేవండి. షూటింగ్కి వెళ్తున్నాను, అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక ఇరవై మంది మీద లక్ష్మమ్మని గెంటేస్తున్నారండి.
ఆ.
ఎందుకు గెంటేస్తారు? ఇప్పుడు మూడు బస్సులు జనమైన నన్ను ఒక్కదాన్ని వదిలేశారు.
అంటే నువ్వు సెలబ్రిటీ అని చెప్పి తీసుకెళ్ళట్లా.
స్వామి అది సెలబ్రిటీ ఒకటి, ఆవిడ యూట్యూబ్లో సంపాదించేసుకుంటుంది. షూటింగ్ ఎందుకంటే నా కార్డు నెంబర్ ఏడు వందల ఇరవై నాలుగు అండి. మరి నన్ను పిలవకపోతే ఎలాగా? స్వామి గౌడ కంప్లైంట్ ఇచ్చాను.
ఆ. ఆ.
ఇస్తే నేను చంద్రబాబు నాయుడు కలవడానికి వెళ్ళానమ్మా, రేపు చెబితే నిన్ను తీసుకెళ్ళిపోవటం ఏంటంటే అక్కడికి మహేందర్ రెడ్డి గారు వచ్చారండి లొకేషన్కి. ఈ లోపల ఠాగూర్ కేకేశాడండి, లక్ష్మమ్మ ఏంటి అందరూ బస్సులు ఎత్తుని ఒకదాన్ని వెళ్తున్నాం అంటే నా బతుకిలా ఏడిసిందండి, అందరిలో నేనే అందగత్తిని, అయినా సరే నన్ను కేకేయట్లేదంటే మా బస్సు ఎక్కమని నా నెంబర్గా ఎక్కానండి.
ఉమ్. ఉమ్.
చూసారా? అప్పుడు అక్కడికి వెళ్ళాక మహేందర్ రెడ్డి గారు వచ్చారండి ఏజెంట్. లక్ష్మమ్మ అన్నారు. నేనే వెళ్ళాను. ఏంటి సార్ ఎలా చేశారంటే ఇలా కేకే ఏజెంట్ని అన్నారు. ఏంటంటే అని ఇలా ఇలా తడుగుకునండి, రిచ్ అని మానేశాను అంటున్నాడండి. మరి రిచ్ వాళ్ళని మరి నన్ను వదిలేస్తున్నావు, రిచ్ అంటే మాస్ అంటున్నారు, మాస్ అంటే రిచ్ అంటున్నారు. ఈ రెండిట్లు కూడా నన్ను చెప్పట్లేదండి.
ఉమ్.
ఈ మధ్యన పాపం చచ్చే తీసుకెళ్ళాను రెండు మూడు ఆటలకి, ఏదో ఇంట్లో అన్ని పావు పావు అరకేజీ అరకేజీ కొనుక్కున్నానండి. అలా సాగుతుందండి.
అసలు ఏం చేసావు డబ్బులు? నీకు వచ్చిన వచ్చిన డబ్బులు అన్నప్పుడు
డబ్బులే వచ్చిన డబ్బులు అన్నప్పుడు మీ తమ్ముడికే పెట్టానండి అన్నీ కూడా. ఆరు లక్షలు సంతకం ఉన్నది మీకు చూపించాను తెలుసండి.
బా, మొత్తం
ప్రతి రో ప్రతి నెల ముప్పై వేలు ఇరవై వేలు ఖర్చు పెట్టేదానండి.
తాగడానికి తినడానికి
తాగదాన్ని తింటే నేనే సీసా తెచ్చి ఇచ్చేదాన్ని. వాళ్ళు అనేవారు మీరు సెలబ్రిటీ మీరు రావద్దంటే నన్ను అక్కడ చూసి కవర్లు వేసి ఇచ్చేసేవారండి.
వైన్ షాప్కి వెళ్ళి. ఉమ్. వైన్ షాప్ నువ్వే వెళ్ళేదానివా?
అవును, నేనే కృష్ణానగర్లో నేనే వెళ్ళాను, మణికొండలో నేనే వెళ్ళాను.
ఆ.
ఆయన తల పువ్వుల్లో పెట్టి మీరు చూశారు కదా ఆయన ఎలా తయారయ్యారో.
ఆ. అవునవును.
మరి
ఆ తినడు అసలు. నీ దగ్గర ఉన్నప్పుడు జామ పండ్ల జామ పండు అనేదానివిగా.
అస్సలు జామ పండు యాపిల్ పండు పెట్టుకున్నానండి. ఫోన్ చేసి మా జామ పండు అని అనేదాన్ని.
ఉమ్. అవునవును.
ఆయన కూడా మురిసిపోయాడు.
అలా తయారయ్యాడు కూడా, నిండుగా తయారయ్యాడు.
వేరే నా షార్ట్లు వేసుకునేవారు, నా షర్ట్లు వేసుకునేవారు.
అప్పుడు జబర్దస్త్ జబర్దస్త్ షూటింగ్కి వెళ్ళేవాళ్ళు, మళ్ళీ హనుమాన్ సినిమాకి కూడా వెళ్ళారు.
ఇప్పుడు ఇప్పుడు జబర్దస్త్లో కూడా ఆయన పేరు ఏంటండి, లావుగా ఉంటారు ఆయన చెప్తున్నారు కదా, ఆ భాస్కర్ కూడా నాకు ఇస్తానన్నారండి.
బుల్లెట్ భాస్కర్.
ఇస్తే అమ్మ నలుగురు కంట్లో పడకూడదు, నలుగురు ఏలెత్తి చూపించకూడదు అని వద్దన్నారు. మా ఇద్దరికి కూడా ఇస్తానన్నారు ఆయన. మాస్టర్ నన్ను వద్దన్నారు, మాస్టర్కి ఇచ్చారు.
ఆ ఇద్దరిని చేస్తే మళ్ళీ ఆ తప్పుగా అనుకుంటారు
అవుతుంది, వద్దండి అన్నారు.
సో మరి అంతా బానే ఉంది. ఇప్పుడు మళ్ళీ షూటింగ్లకి వెళ్తున్నావా మళ్ళీ ఇలానే
షూటింగ్ల కంటే ఇలాగ వెళ్తున్నానండి.
యూట్యూబ్ లో పరంగానేనా?
చెప్తున్నాడు యూట్యూబ్ చేసుకుంటాను. మొన్న కూడా ఒకటి తొమ్మిది వేలు కొట్టేసుకున్నాడండి.
దేనికి?
నా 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 ఛానల్ వాడు ఫోన్ పేకి లింక్ చేసుకున్నాడు.
నీకు వచ్చిన డబ్బులు?
వచ్చిన డబ్బులు. అప్పుడు కొడుకు దగ్గరికి వెళ్ళాను, చరణ్ బాబు దగ్గరికి వెళ్ళాను, తిట్టాడండి. తిడితే నేను కాదు అంటే ఆ నెంబర్ కాదు అంటాడండి. ఏమండి అన్ని వీడియోలు పెట్టుకుని ఇలాగా డెకరేషన్ చేసి ఆఫీస్ పెట్టుకున్నప్పుడు చిన్న సెల్ ఉంటుందండి, పెద్ద సెల్ ఉంటుంది కదా, ఆ నెంబర్ వచ్చేసిందని అబద్ధం ఆడేసాడు. ఇంకేం చెప్తాను, వాళ్ళతో పోలీస్ కేసు పెడదాం లక్ష్మమ్మ అంటే వద్దు, ఎంత డబ్బులు అని తగలేను, పోనీలు ఇంకో ఛానల్ పెట్టుకుంటానని ఎస్ఆర్కే కనుక్కొని పెట్టుకున్నాను మళ్ళీ.
ఇప్పుడు మామూలుగా rakesh master చనిపోయాడని మీకు తెలిసింది కదా, మరి ఎందుకు రాలే అక్కడికి?
ఏమంటే నేను అప్పుడు ఆంధ్రాలో ఉన్నా, ఆంధ్రాలో ఒకటి ఉన్నాను. నాకు నీరసం అయ్యి వెళ్తే శరణ్ బాబు ఉన్నాడు, అయ్య బాబు గుండెలో నొప్పి వచ్చేలా ఉన్నది, మొఖం అంతా పీకేస్తుంది లక్ష్మమ్మ, వెళ్ళిపో అన్నాడు.
ఎక్కడికి?
ఒక వారం రోజులు ఇంటికి, మా ఇంటికి.
ఏది rakesh master చనిపోయినప్పుడా?
చనిపోతాడు అనగా నాకు ఏదో బాధ అండి, నాకు తెలియని బాధ.
చెప్పారు వెళ్ళిపోమని?
శరణ్ బాబు అండి. ఇప్పుడు
మనోడికి ఏమన్నా తెలుసా ముందే rakesh master చనిపోతాడని?
అయ్యో ఆ గురించి కాదండి, నాకు ఆల్రెడీ గుండెలో నొప్పి ఉన్నది ఫస్ట్, అమ్మ జాగ్రత్తగా ఉండు అన్నారు.
అన్ని గుండె హార్ట్ అటాక్ వచ్చిందా?
వచ్చి లక్షణాలు ఉన్నాయన్నారు. అంటే అప్పుడు కూడా మా బీరోలో డబ్బు బంగారం కూడా నేను అందరికీ వీడియోలు ఇంటర్వ్యూలు చెప్పాను. అయ్యో అలా చెప్పకుండా అక్కడ దొంగలు వెళ్తారు అన్నారు.
ఎక్కడ? ఊర్లో?
ఊర్లో. అప్పుడు ఇది శరణ్ బాబు మళ్ళీ సురుకు సురుకుమని పడుతుందమ్మంటే, ఓరి నాయన నువ్వు ఇంటికి వెళ్ళిపోతే మంచిది, మీ పాప దగ్గరికి వెళ్ళిపో అన్నాడు. వెళ్ళిపోయిన నాలుగు రోజులకి ఏం చచ్చిపోయాడు. ఇంకా ఫోన్లు అండి అస్సలు ఆపలేకుండా వచ్చేస్తున్నాయి ఫోన్లు. లక్ష్మి
అసలు ఎందుకు చనిపోయాడు ఏమన్నా తెలుసా?
ఎందుకు చనిపోయాడంటే కొంతమంది ఏమో ఇష్టం లేని వాళ్ళకి విరోధం ఉన్నదండి వైజాగ్లో. నాకు నైట్ ఫోన్ చేసి, నువ్వు బంగారంలో లక్ష్మీదేవిలో ఉన్నావు, అసలు ముసలోడి దగ్గరికి ఎలా వెళ్ళావు, నువ్వు ఎంత కొట్టేస్తాడు చేసేస్తాడు, సంవత్సరంలో చచ్చిపోతాడు వాడు నాకు తెలుసు అనేసి ఫోన్ మాట్లాడాడు.
ఎవరు?
ఎవరో ఒక అతను, నాకు ఆయన ఎవరో తెలియదు. తెలితే ఈయన పడుకున్న ట్యాక్షన్ చేసి ఈయనన్నీ ఈయన ఈయనేస్తున్నాడండి. ఈయనేస్తుంటే నేను నాకు వద్దండి, నాకు ఇష్టమైనది వచ్చాను, నాకు దేవుళ్ళే కలిపాడు, పోనీలేండి డబ్బులు ఇవ్వకపోయినా నాకు ఇంకా ఇంట్లో ఒక దీపం కింద చూసుకుంటున్నాను, నాకు ఛానల్ పెట్టించారు, దాంట్లో వస్తున్నాయండి పోషింటున్నాను అని చెప్పాను. అన్నిటప్పటికీ నేను పెట్టేసి గ్లాస్ మంచినీళ్ళు తాగి పడుకుంటానికి వెళ్తా అంటే లైట్ వేసేసారండి వచ్చి నా రూమ్లోకి వచ్చి. ఎవడు ఇప్పుడు ఫోన్ చేస్తుందని అడిగారు. ఎప్పుడు అడిగేవారు కదండి. అయ్యో మీరు పడుకోలేదా మాస్టర్ అంటే నోరు మూసుకుని ఎవడు నా గురించి మాట్లాడుతున్నాడు చచ్చిపోతున్నాడు అంటే అదో ఎవడు అంటే ఆయన ఫ్రెండే వైజాగ్లో, ఆయన చెప్పాను. చెబితే మళ్ళీ ఆయన ఫోన్ చేసి అసలు ఎన్ని తిట్లు అనుకున్నారు, దానికి లేని బాధ నీకు ఎందుకు, దాన్ని కూడా చెడదొబ్బేస్తావా అనేసి వాడిని వేసుకున్నారండి ఒక అరగంట. తర్వాత మళ్ళీ మనడు ఆయన నాకు ఫోన్ చేశారు. నువ్వే వాళ్ళే చేయించారని నాకు ఇదండి ఆలోచన.
ఇప్పుడు ఆ వైజాగ్ అతను ఆ!
అంటే బీర్లో వేసారంట, బీర్లో వేసి ఇచ్చారంట.
అంటే వాళ్ళు ఆ? ఆహా!
ఇస్తే ఆయనకి మోషన్స్ బ్లడ్ నోటమ్మట దక్కడమట అనేటప్పటికి ఈయన అయ్య బాబు నేను చచ్చిపోతానేమో అనేసి డాక్టర్ కూడా చూపించుకోకుండా ఆలిటం దగ్గరికి వచ్చేసారు.
అచ్చచ్చచ్చ! ఆ! ఇప్పుడు నీకు చనిపోయే ముందు ఫోన్ చేశాడు, నాకు ఇలా చేస్తున్నారు అని చెప్పి చెప్పాడు అని అని అన్నారు, నిజమా అది?
అవును అవునండి. రెండు మూడు రోజులు చనిపోతాడనగా నాకు ఆంధ్రాలో ఫోన్ వచ్చిందండి.
ఎన్ని రోజుల ముందు చేశాడు?
ఇదేంటి అది కూడా పని rakesh master కదా, rakesh master చేయించాడు ఫోను ఒక అబ్బాయి చేత, వేరే వాళ్ళ చేత.
ఎవరు, rakesh master చేశాడా? వేరే వాళ్ళతో.
అక్కడికి వెళ్ళిన అప్పుడు షూట్లో ఉన్నారు వాళ్ళు. అంటే నేను అన్నాను నీకు బుద్ధి ఉందా లేదు, ఒంటి గంటకి ఏం పని రా నీకు అని అడిగాను. ఎవరినైనా అలాగే అడుగుతానండి. ఆ లేదండి మాస్టరు లైన్లో ఉన్నారు, వింటున్నారు, సౌండ్ పెట్టి మాట్లాడమన్నారండి అన్నారు. మాట్లాడండి మాస్టారు అన్నాను నేను. ఆయన మాట్లాడట్లేదండి, ఈయన చెబుతున్నారు
ఆయన చనిపోయేలాగా ఉన్నాడు
అంటే బాగోలేదమ్మా అంటే అదేంటి మరి హాస్పిటల్ తీసుకెళ్ళండి, మరి నాకు బాగోలేక నేను వచ్చేసాను.